సౌరాష్ట్రే సోమనాథంచ అని జ్యోతిర్లింగాల ప్రస్తావన రాగానే మొదటగా గుర్తొచ్చే దేవాలయం సోమనాథ్ టెంపుల్, గుజరాత్. ఈ టెంపుల్ ఇతిహాసాల కాలం నాటిది. చంద్రుడు తన భార్యలందరిలో రోహిణీదేవిని ఎక్కువగా ప్రేమిస్తాడు. మిగిలిన వారందరినీ నిర్లక్ష్యం చేస్తాడు. వారందరూ బాధపడి తమ తండ్రి అయిన దక్షుడికి తమ బాధను చెప్పుకుంటారు. తన కుమార్తెలకు జరిగిన అన్యాయానికి దక్ష ప్రజాపతి కోపోద్రిక్తుడై చంద్రుణ్ణి క్షయవ్యాధితో బాధపడమని శపిస్తాడు. చంద్రుడు శాప విమోచనం కోసం బ్రహ్మని ప్రార్థించగా బ్రహ్మ భూమిపై ప్రభాసపట్నంలో ఒక శివలింగాన్ని స్థాపించి దాన్ని శివ పంచాక్షరితోనూ మృత్యుంజయ మహామంత్రంతోనూ జపించు, శివానుగ్రహంతో నీ శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. అలాగే చంద్రుడు ప్రభాసపట్టణంలో శివుణ్ణి స్థాపించి ఎన్నో జపతపాలు చేయగా శివుడు ప్రత్యక్షమైపోయి దక్షుడి యొక్క శాపాన్ని పూర్తిగా తొలగించడానికి లేదు, కానీ పెరుగుతూ తరుగుతూ ఉంటావని, అందుచే కృష్ణపక్షం శుక్లపక్షం ఏర్పడతాయని, చాంద్రకాలమానం ఏర్పడుతుందని చెప్పి వరమిస్తాడు. అంతేకాకుండా తన భక్తుడి భక్తి ప్రపత్తులకు మెచ్చి ఆయనని తన అలంకారంగా ధరిస్తూ చంద్రశేఖరుడుగా పిలువబడతాడని చెప్పి అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి ప్రభాస పట్టణంలో ఉమాసమేతుడై సోమనాథేశ్వర్గా వెలుగొందుతూ ఉంటాడు. ఈ స్థల పురాణ విశిష్టత వలనే శ్రీకృష్ణుడు కూడా ఇదే స్థలంలో తన తుది శ్వాసను విడుస్తాడు. ఇలా ఈ ప్రాంతము కాలానుగుణంగా according to mythology, religious and historical ఎన్నో గుర్తింపులను, ప్రత్యేకతలను తనలో పొందుపరుచుకుంది. ప్రస్తుతానికి వస్తే ఎన్నో ఆక్రమణలకి గురై తన సంపదల్ని, పూర్వ వైభవాన్ని కోల్పోయి ఉన్న సోమనాథ్ టెంపుల్ని అప్పటి ఉప ప్రధాని, ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ గుడిని పునర్నిర్మించారు. కానీ నిర్మాణం పూర్తి కాకముందే ఆయన నిష్క్రమించారు. ఇప్పుడు ఉన్న అద్భుతమైన ఈ దేవాలయాన్ని మనకి ఆయన అందించారు. అతి విశిష్టమైన, ప్రత్యేకమైన జ్యోతిర్లింగాల్లో ప్రప్రథమైన సోమనాథ్ విశేషాలు ఇవి. ఈ కార్తీక మాసంలో అటువంటి విశిష్టతలని, అద్భుతాలని మీకు మరోసారి గుర్తు చేస్తూ మీ సౌమ్య.